హాయ్ అండి, welcome to Nishi channel. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మసాలా స్పైసెస్తో ఇలా టమాటా రైస్ ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో స్పైసీగా ఇలా చేసి చూడండి. సూపర్ టేస్టీగా స్పైసీగా ఉంటుంది. ముందుగా మనం మిక్సీ జార్ తీసుకుని ఒక వెల్లుల్లిపాయ రేకలు తీసుకుని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు కట్ చేసి పెట్టిన టమాటా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు rice తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ బాస్మతి rice తీసుకున్నాను. ఈ rice లేకపోతే నార్మల్ రైస్తో అయినా చేసుకోవచ్చు. రైస్లో వాటర్ వేసుకుని ఒకసారి వాష్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పై ప్యాన్ పెట్టి two tablespoon oil, two tablespoon ghee వేసుకోవాలి. ఇవి హీట్ ఎక్కిన తర్వాత మసాలా స్పైసెస్ వేసుకోవాలి. నాలుగు యాలకులు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగు లవంగాలు, రెండు జాంపత్తి, రెండు మరాఠీ పూలు, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం జీడిపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న టమాటా పేస్ట్ వేసుకుని దగ్గరకు వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి టమాటాలో ఉన్న ఆయిల్ మొత్తం సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే rice తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. నేను టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా వాష్ చేసుకున్న rice వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని గ్యాస్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అంతే, చాలా సింపుల్గా టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching.